స్వర్గీయ నందమూరి తారక రామారావు భారీ కాంస్య విగ్రహం tenali సూర్య శిల్పశాలలో రూపుదిద్దుకుంది. 9'9" అడుగుల ఎత్తు, 600 కిలోల కంచుతో తయారు చేసిన ఈ విగ్రహాన్ని ప్రకాశం జిల్లా నాగుల ఉప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ప్రతిష్ఠించనున్నారు.
tenali మారీస్పేటలోని సూర్య శిల్పశాల వద్ద ఎన్టీఆర్ విగ్రహాన్ని బుధవారం ఉదయం ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. విగ్రహ శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు, రవిచంద్ర, శ్రీహర్షలు పాల్గొన్నారు. విగ్రహ కమిటీ సభ్యులకు వారు ఈ విగ్రహాన్ని అందజేశారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుముడిలో నిర్మిస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై ఈ కాంస్య విగ్రహం ప్రతిష్ఠించనున్నారని విగ్రహాన్ని తీసుకుని వెళ్లటానికి tenali విచ్చేసిన లంబు నాగేశ్వరరావు, కొండ్రగుంట రంగారావు తెలిపారు. ఈ విగ్రహాన్ని IT శాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ఆవిష్కరించేందుకు నాగుల ఉప్పలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ కృషి చేస్తున్నారని విగ్రహ ప్రతిష్టాపన కమిటీ తెలిపారు. ఎన్టీఆర్ విగ్రహాలను తాము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకే కాకుండా అమెరికా, ఆస్ట్రేలియా, జర్మనీ, కెనడా వంటి అనేక దేశాలకు పంపుతున్నామని ఇటీవల అట్లాంటాలో నారా లోకేష్ చేతుల మీదుగా ఆవిష్కరించబడ్డ ఎన్టీఆర్ కాంస్య విగ్రహం తమ సూర్య శిల్పశాలలోనే రూపొందించిందని శిల్పులు తెలిపారు.
ఈ ఎన్టీ రామారావు గారి భారీ కాంస్య విగ్రహాన్ని కాంస్యంలో రూపించడం జరిగింది. ఇది దాదాపు 6 నెలల సమయం పట్టింది తయారు చేయడానికి. దీన్ని 600 కిలోల కంచును ఉపయోగించి తయారు చేశాం. ఇది ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో దీన్ని ప్రతిష్ఠిస్తున్నారు. అది వారు చెప్పిన ప్రకారం అది ఒక విలేజ్ అనుకుంటా. విలేజ్లో కూడా మరి ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్టీ రామారావు గారి విగ్రహం చేపించి పెడుతున్నారంటే మరి ఇంకా ఎన్టీ రామారావు గారి పట్ల వారు చనిపోయిన సంవత్సరాలైనా ఎన్టీ రామారావు గారి పట్ల ఇంకా ప్రజల్లో ఎంత ప్రజాదరణ ఉందో మరి ఇలాంటి సంఘటన బట్టి మనం ఊహించవచ్చు. మాకు ఎన్టీ రామారావు గారి విగ్రహాలు తయారు చేయడంలో మా సూర్య శిల్పశాల సంస్థకి అంతర్జాతీయంగా పేరుతుంది. సింగపూర్, మలేషియా, హాంకాంగ్ లాంటి దేశాలకే కాకుండా ఇటీవల Germany, America, Canada, Switzerland, Australia దేశాలకి ఎన్టీ రామారావు విగ్రహాలు ఎప్పుడు పంపుతూనే ఉన్నాం. ఇంతకుముందు 3 రోజుల కింద కూడా ఆస్ట్రేలియాకి, అట్లాంటాకి విగ్రహాలు పంపడం జరిగింది. ఇటీవల మరి లోకేష్ గారు ఆవిష్కరించిన అట్లాంటాలోని ఎన్టీ రామారావు కాంస్య విగ్రహం కూడా మన tenali సూర్య శిల్పశాల నుంచి వెళ్ళింది. ఇప్పటికే ఎన్టీ రామారావు గారి విగ్రహాలని వందలాది విగ్రహాలు ఫైబర్ కానీ బ్రాంజ్ కానీ తయారు చేసి మరి సూర్య శిల్పశాలకి ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాం. ఎన్టీ రామారావు గారి విగ్రహాలు తయారు చేయాలంటే, సజీవంగా ఉండాలంటే tenali సూర్య శిల్పశాలకు వెళ్ళాలని ఎంతో గుర్తింపు తీసుకొచ్చింది. ఆ గుర్తింపు ద్వారా మరి ఎన్నో దేశాలకు కూడా ఎన్టీ రామారావు గారు విగ్రహాలు పంపుతా ఉన్నాం. మరి ఎన్టీ రామారావు గారి విగ్రహాల తయారీ ద్వారా మరి మా సంస్థకి ప్రత్యేక గుర్తింపు ఉందని మేము సగర్వంగా చెప్పగలం. మరి వీరు ప్రకాశం జిల్లా నుంచి వచ్చారు ఈ ఎన్టీ రామారావు విగ్రహం. మరి ఎన్నో చోట్ల తిరిగి ఉండొచ్చు. మరి వాళ్ళు ఎంతో నమ్మకంతో మరి మా దగ్గర విగ్రహం తయారు చేయించుకున్నందుకు మరి ఈదుమూడి గ్రామస్తులకు కూడా అంత భారీ కాంస్య విగ్రహం విలేజ్లో పెడుతున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ, వారు ఈ ఆర్డర్ మాకు ఇచ్చినందుకు కూడా వారికి మా సూర్య శిల్పశాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
విలేకరు మిత్రులకు అందరికీ ముందుగా ధన్యవాదములు. నా పేరు లమ్ము నాగేశ్వరరావు అండి. నేను రిటైర్డ్ స్టేట్ బ్యాంక్ మేనేజర్ని. అదేవిధంగా మాతో ఉన్నవారు కొండ్రకొండ రంగారావు గారు, ప్రముఖ తెలుగుదేశం నాయకులు, ఎక్స్ వైస్ ఎంపీపీగా చేశారు నాగులుప్పలపాడు మండలం ప్రకాశం డిస్టిక్కి. వారి ఆధ్వర్యంలో మరి ఈ ప్రోగ్రాంని పెట్టుకోవడానికి ముందుకొచ్చాం. మేము తెలుగుదేశం పార్టీ గెలవగానే మాకు ఒక కోరిక ఉంది, ఎన్టీఆర్ సేవా సమితి అని ఒక ట్రస్ట్ పెట్టుకొని ఆయన ప్రతి వర్ధంతికి కానీ ఆయన జయంతికి కానీ కొన్ని ప్రోగ్రామ్స్ చేయాలని గ్రామ పెద్దలు, తెలుగు యువత, కొంతమంది కాంట్రాక్టర్స్, మా ఊరి నుంచి వచ్చిన స్థితిపరులందరితో మేము సంప్రదించి ఒక మంచి ప్రోగ్రాం చేయాలి ప్రతి సంవత్సరం అని ఒక నిర్ణయానికి వచ్చి ముందుగా మా ఊళ్ళో ఈ ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని నెలకొల్పాలని మేము నిర్ణయించుకున్నాం. దాన్ని మేము ఎంక్వైరీలో చూసుకుంటే, గూగుల్లో కానీ చర్చ చేసుకుంటే ఎక్కడ బాగా దొరకగలదంటే ఈ సూర్య శిల్పశాల tenali మా దగ్గర బాగుండిద్దని మేము ఎంక్వైరీలో తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరుగుతుంది. దీనికి గాను మా ఊళ్ళో సెంటర్లో, బస్టాండ్ సెంటర్లో ఒక దాతగారు వాళ్ళ యొక్క స్థలాన్ని, ఖరీదుగల స్థలాన్ని కీర్తిశేషులు మండవ శేషాద్రి మాష్ గారు, ఆయన మా గురువు గారు, వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఆ స్థలాన్ని దానంగా ఇచ్చి అక్కడ కార్యాలయం కింద కార్యాలయాన్ని 20x20 విస్తీర్ణంలో ఒక కార్యాలయాన్ని కట్టిస్తున్నారు. దానికి సంబంధించి ఈ కాంస్య విగ్రహాన్ని కొండ్రకొండ రంగారావు గారి సోదరులు, అదేవిధంగా మా ఊళ్ళో ఉన్నటువంటి కాంట్రాక్టర్ మార్పూడి ఆంజనేయులు అనేవారు, ఇక ఇంకా చాలామంది కూడా ఇతరులు అందరూ కూడా ఏ హైదరాబాదులో స్థిరపడ్డటువంటి ఈ ఉద్యోగరీత్యా స్థిరపడేవాళ్ళు, మా గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించిన ఆర్థిక సహాయాన్ని చేయడానికి ముందుకొచ్చారు. ఆ కోవలోనే మేము ఈ పని మొదలుపెట్టుకొని దీన్ని వీలైనంత తొందరగా బిల్డింగ్ కూడా కంప్లీట్ అయ్యే దశకు వచ్చేసింది. వీలైనంతవరకు సంక్రాంతికి అంతా యువత అంతా కూడా ఊళ్ళోకి వస్తుంది కాబట్టి సంక్రాంతి నాటికి దీన్ని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని కోరుకున్నాం.